దేవునికి స్తోత్రం. ప్రభు పేర మీ అందరికీ వందనాలు. ప్రియమైన సహోదరులారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఒకటవ సమూయేలు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అధ్యాయాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం రండి. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధం చేయాలని సైన్యాలు సమకూర్చుకుని సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఆకీషు దావీదుని పిలిచి, నేను దండెత్తగా నీవును నీ జనులు నాతో కూడా యుద్ధమునకు బయలుదేరి రావాలని పరిష్కారముగా తెలుసుకోనమనగా, దావీదుని దాసుడైన నేను చేయబో కార్యము లేదో అది నీవు నాకు నీవు ఇప్పుడు తెలుసుకుందువు అనెను. అందుకు ఆకీషు, అలాగైతే నిన్ను ఎప్పటికీ నాకు సంరక్షకుడుగా నిర్ణయింతును అనెను. ఇదిగో ఇశ్రాయేలు మీద మనం యుద్ధానికి వెళ్ళాలి, దావీదు నువ్వు నాకు నాతో యుద్ధానికి వస్తావు కదా అనేసి అంటే, అయ్యా నువ్వు ఏమి సెలవిస్తే నేను నా పని చేస్తాను అనేసి అంటే, సరే నువ్వు అలాగే ఉన్నట్లయితే ఎప్పటికీ నాకు సంరక్షకుడుగా నువ్వు సంరక్షకుడుగా ఉంటావు అనేసి ఆకీష్ రాజు, గాత్ రాజు అయినటువంటి ఫిలిస్తీ రాజు, ఆయన పేరు ఆకీషు, ఆయన దావీదుతో అనడం మనం వింటాం. అయితే ఎంతనకు సమూయేలు మృతి నొందిన తర్వాత మరి అతని పట్టణంలో పాతిపెట్టేటప్పుడు సౌలు అక్కడ ఆ ఇశ్రాయేలు దేశంలో కర్ణ పిశాచం గల వారిని, చెల్లంగి వారిని దేశంలో లేకుండా వెళ్ళగొట్టి చంపేశాడు. అయితే మరి సౌలు గారికి అవసరమైనప్పుడల్లా కూడా సమూయేలు గారి దగ్గరకు వచ్చి ఆయన మరి ప్రార్థన చేయమని కోరుతూ ఉండేవాడు. మరి ఈ సమూయేలు గారు లేరు, ఆయన చనిపోయారు. అయితే ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి యెహోవా యొద్ద విచారణ చేయడానికి స్వప్నము ద్వారా కానీ, ఊరిము ద్వారా కానీ, ప్రవక్తల ద్వారా కానీ ఏమీ కూడా సెలవు రావటం లేదు. ఏ ప్రవక్త కూడా మాట్లాడటం లేదు. ఒక ఏ ప్రవక్త కూడా అక్కడ ఉన్నటువంటి మిగిలిన ప్రవక్తల ద్వారా ఏ ప్రవక్త ద్వారా కూడా దేవుడు మరి సౌ సౌలు గారికి జవాబు ఇవ్వటం లేదు. అయితే ఆయన అంటున్నాడు, కర్ణ పిశాచం ఒక స్త్రీని కనుగొనండి అనేసి అంటే వారు ఎన్గోరు ఎన్గోరులో కర్ణ పిశాచం గల ఒకటి ఉన్నదని తెలుసుకొని ఆయన చెప్పినప్పుడు ఆమె వెళ్తా ఆయన దగ్గరికి మారు వేషంలో సౌలు గారు వెళ్తారు. వెళ్ళి మాట్లాడుతూ, ఇదిగో సౌలు చేయించిన, ఇదిగో కర్ణ పిశాచం ద్వారా నాకు శకునం చెప్పాలి, నాతో మాట్లాడటకే నేను నీతో చెప్పు వారిని రప్పించమని నేను ఒక మా ఒక ఆయన పేరు చెప్తాను, ఆయన రప్పించాలి అనేసి అంటే, ఏమండి మీకు తెలియదా, సౌలు మన దేశంలో సౌలు రాజుగా ఉన్నాడు కదా, కర్ణ పిశాచం గల వారిని చిల్లంగి వారిని అందరినీ కూడా హతం చేస్తాడు కదా, ఎలగొట్టాడు కదా, నేనున్నానని సంగతి తెలిస్తే ఆయన నా ప్రాణానికి నా ప్రాణం కూడా ఉండదు కదా అంటే, నీ ప్రాణానికి ఏ భయం లేదు, యెహోవా జీవముతోడు నీకు శిక్ష ఎంత మాత్రము రాదని యెహోవా నామమున ప్రమాణం చేస్తున్నాను, నేను ప్రమాణం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రమాణంతో అయితే నేను ఎవరిని రప్పించాలంటే సమూయేలును రప్పించు అనేసి అంటే ఆ స్త్రీ సమూయేలును చూచి బిగ్గరగా కేక వేసి, నువ్వు సౌలువే, నువ్వు సౌలువయ్యా, నువ్వు వచ్చావు, నువ్వు రాజువే, మారువేషంలో వచ్చావు, నన్ను మోసపుచ్చావు అనేసి అంటే, రాజు నువ్వు భయపడవద్దు, నీకేం కనపడుతుంది చెప్పంటే, అదిగో భూమిలో నుండి ఒక ముసలివాడు ఒకడు పైకి వస్తున్నాడు, దుప్పటి కప్పుకొనిన ముసలివాడు ఒకడు పైకి వస్తున్నాడు అంటే సౌలు అంటున్నాడు, సమూయేలు అని తెలుసుకొని సాష్టాంగపడి నమస్కారం చేసి అడుగుతున్నాడు, అయ్యా సమూయేలు గారు, ఇప్పుడు మేము యుద్ధానికి వెళ్ళాలి, ఏం చేయమంటారు, మా పరిస్థితి ఏమిటి, ఏ ఒక్క ఆధారం మాకు ఇవ్వలేదు అనేసి అంటే, అయితే వెంటనే ఆయన అంటున్నాడు కదా, ఇదిగో నువ్వు యెహోవా అభీష్టము చొప్పున, యెహోవా ఇష్టం చొప్పున కాకుండా యెహోవా ఆజ్ఞకు లోబడలేదు, అమాలేకుల విషయంలో నువ్వు తీక్షణమైన కోపం తెచ్చావు కాబట్టి నీవు నీవు రేపు ఈ వేళకు నీవును నీ కుమారులను నీకు ఈ వేళ ఈ ప్రకారంగా చేయుచున్నాడు, రేపు నీవును నీ కుమారులు నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పాను. సమూయేలు సమూయేలును మరి యొక్క ఆ శకునగాండ్రు బయటకు తీసుకుని వచ్చింది. వచ్చినప్పుడు సౌలుతో మాట్లాడినప్పుడు సాష్టాంగ పైన ఆయన అంటున్నాడు కదా, ఇదిగో రేపు ఈ వేళకు నీవును నీ కుమారులు నాతో కూడా మీరు ఉంటారు, మరణం అవుతారు అనేసి అంటే వెంటనే ఆయన మరింతగా భయపడిపోతూ భయపడిపోతూ ఉన్నాడు. భోజనం చేయక నేలకు సాష్టాంగపడి అలాగా దివారాత్రము కూడా భోజనం చేయక అలాగ నేలను పడి ఉన్నాడు. అయితే ఆ స్త్రీ సౌలు దగ్గరకు వచ్చి కలవరపడిపోయా, అయ్యా నీ దాసినైన నేను యాజ్ఞకు లోబడి నా ప్రాణం నా చేతిలో పెట్టుకుని నీవు నాతో సెలవిచ్చిన మాటలన్నీ సెలవిచ్చిన మాటలను విని అట్లు చేసి తిని, అయితే నువ్వు కొంచెం భోజనం చేసి వెళ్ళాయంటే ఆయన బతిమలాడి బ్రతిమలాడి భోజనం పెట్టి వెళ్ళిపోయినాడు. అంటే ఇప్పుడు చూడండి, ఎవరినైతే వద్దు అనుకున్నాడో వారందరినీ కూడా మళ్ళా సౌలు గారు కోరుతూ ఉన్నాడు. మరి సమూయేలు గారు దేవుని సమూయేలు గారిని విడిచిపెట్టిన తర్వాత సమూయేలు గారు చనిపోయిన తర్వాత మళ్ళా శిల్లంగి వాళ్ళ దగ్గరికి, శకునగాండ్ల దగ్గరికి, శకునగాండ్ల వారి దగ్గరికి సౌలు రాజుగా వెళ్ళి శకునాన్ని కోరుతూ ఉన్నాడు. ఈరోజు ఇదే పరిస్థితి నువ్వు కూడా క్రైస్తవుడా, దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, దేవుని దైవజనులారా, మీ ఎవరి దగ్గరికి వెళ్తూ ఉన్నారు? ఈరోజు శకునగాండ్ల దగ్గరికి వెళ్తున్నారా? వాళ్ళ శకునాలు చూసి, వాళ్ళ యొక్క మంచి చెడ్డలు చూసి, తిథులు నక్షత్రాలు చూసి వారి దగ్గరికి వెళ్తున్నారా? భవిష్యవాణి చెప్ప చెప్తున్నానని చెప్పేసి పేరు పొందిన వారి దగ్గరికి వెళ్తున్నారా? ఇదిగో దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు అంటున్నాడు, రేపు ఈ వేళకు నీవును నీ కుమారుడు నాతో ఉంటారు అన్నాడు. అయితే ఇంతలోనికే యుద్ధం ప్రకటించారు. యుద్ధం ప్రకటిస్తూ ఉంటే మరి ఆకీషు రాజు దావీదుని కూడా తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్తే సర్దారులు అంటారు, అయ్యా ఆయన దావీదు సామాన్యులు కాదు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు వేల కొలది పదివేల కొలది, సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది హతం చేసిన నాట్యమాడుచు గాన ప్రతిగానము చేసిన దావీదు ఇతనేనయ్యా, దయచేసి మనతో వద్దు, మనతో వద్దు అంటే ఆయన అంటున్నాడు, అయితే సరేనయ్యా, నువ్వు దావీదా, నువ్వు మాతో రావద్దు, నువ్వు సిక్లగు ప్రాంతానికి నీ ప్రాంతానికి నువ్వు వెళ్ళిపో, మేము యుద్ధం చేస్తాం ఇశ్రాయేలుతో, నువ్వు రావద్దు. అయితే నువ్వు దేవదూతలాగా ఉన్నావు, దైవదూత వలె నువ్వు నా దృష్టి కనబడుతున్నావు, నేను ఎరుగుదును కనుక నువ్వు వెళ్ళిపో, ఈ సర్దారులతో మేము వెళ్తాం యుద్ధానికి అన్నప్పుడు మీ మీ ఇష్టమేనయ్యా అనేసి అన్నాడు. ఇంతలో సిక్లగు ప్రాంతానికి తమ సొంత ప్రాంతానికి వెళ్ళేటప్పటికి వాళ్ళు వెళ్ళేసరికి అంతలోనే అమాలేకులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగలబెట్టారు. గనులనేమి అల్పులనేమి అందులో ఉన్న ఆడవారిని అందరినీ చెరపట్టుకుని చంపక వారిని తీసుకుని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతను జనుల పట్టణానికి చూసినప్పుడు కా సిక్లగు పట్టణం కాలిపోయింది. అక్కడ ఆడవాళ్ళు లేరు, పిల్లలు లేరు, భార్యలు లేరు, సైన్యం లేదు. ఆరు వందల మంది సైన్యంతో పాటు వెనక్కి వచ్చినప్పుడు వాళ్ళ భార్యలు కానీ బిడ్డలు కానీ ఆస్తులు కానీ ఏది లేదు, అందరినీ తీసుకుని పారిపోయి వెళ్ళిపోయారు. ఈ విషయము మరి దావీదు తాలూకు భార్యలు అబీన అబీగయలు, కర్మేలీయుడు నాబాలు భార్యను అబీగయలు, అహీనోయము ఇజ్రాయేలీయురాలైన అహీనోయము, వీళ్ళు కూడా వీళ్ళ బిడ్డలు కూడా లేకుండగానే వెళ్ళిపోయారు. ఇలాగ వెళ్ళిపో దావీదు మిక్కిలిగా దుఃఖపడుతూ ఉన్నాడు. మిక్కిలిగా దుఃఖపడి తమ కుమారుని బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికి ఈ దావీదుని రాళ్ళతో కూడా చంపదాం రండిని చెప్పుకొని వెంటనే దావీదు ఏఫోదుని ధరించుకొని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని, ప్రభువా నేను ఈ అమాలి నేను మళ్ళా యుద్ధానికి వెళ్దునా అని అబ్యాతారుతో చెప్పినప్పుడు, అబ్యాతారు ఏఫోదుని తీసుకుని వచ్చినప్పుడు దావీదు అంటున్నాడు, నేను ఈ దండును తరుముని ఎడలా నేను దాన్ని తలుసు నేను దాన్ని కలుసుకుందునా అని ప్రభువారిని అడిగినప్పుడు, నువ్వు కలుసుకొందువు, నువ్వు కలుసుకుంటావు అంటున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏఫోదును ధరించి నువ్వు ప్రార్థనా స్థలానికి నువ్వు వెళ్ళవలసిన వాడివై ఉన్నావు. నువ్వెంత ప్రార్థనా స్థలానికి వెళ్తే ప్రార్థన చేసేటప్పుడు ప్రభు వారు చెప్తూ ఉన్నారు దావీదుతో, నువ్వు ఇల్లు నువ్వు తరుము మళ్ళా తీసుకొని వస్తావు అనుకునేటప్పుడు ఆరు వందల మంది సైన్యంతో ఆ యొక్క సైన్యాన్ని తరమడానికి వెళుతూ ఉంటే ఒక ఐగుప్తీయుడైన ఒకడు కనబడి ఆయనకి రాత్రింపగళ్ళు కూడా మూడు రాత్రులు మూడు పగలు అన్నం లేక పానము లేక ఉండి అలసిపోయినట్టు ఉంటే వారిని పట్టుకుని వారికి నీరు పెట్టి ఆహారం పెట్టి భోజనం పెట్టి ప్రాణం తెప్పరిల్లినప్పుడు ఆయన అడుగుతున్నాడు, అయ్యా నువ్వు ఏ ఊరి వాడు వెళ్తే నేను నేను ఐగుప్తీయుడను, అమాలేకుడికి నేను అమాలేకీయులకు నేను దాసుడిగా ఉన్నాను ఒక ఇంట్లో. అయితే యుద్ధం జరిగింది, సిక్లాగు మీద మేమే వచ్చాము, సిక్లాగును తగలబెట్టాము, తీసుకుని వెళ్ళిపోయారు, నేను ఇక్కడ నేను ఇక్కడ ఉంచేశాడు నా యజమానుడు. అయితే ఆయన అంటున్నాడు, అయితే మరి నాకు తెలియపరుస్తావా, నీ ప్రాణానికి మా ప్రాణం, నీకు ఏ భయం లేదంటే, ఇగో ఒకవేళ కానీ నాకు తావు చూపిస్తే చాలు, నీ ప్రాణాన్ని మేము ముట్టుకోము, నిన్ను మేము రక్షిస్తాము, మాకు చూపించంటే సరే అని ఎదురుపడి చూపిస్తూ ఉంటాడు. ఏ ప్రాంతానికి వెళ్ళారో చూపించినప్పుడు వాళ్ళందరూ కూడా, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆ శత్రు సైన్యం అందరూ కూడా, ఆ యొక్క ఉగ్రవాదులందరూ కూడా అన్నపానాలు పుచ్చుకుంటున్నారు. దోచుకొని కొనిన సొమ్ముతో తొలతూగుచు వారు ఆ ప్రదేశమంతటా చెదిరి అన్నపానలు పుచ్చుకొనుచు ఆటలు పాటలు సలుపుచుండిరి. చూడండి, దోచుకొని వచ్చిన సొమ్ముతో వాళ్ళు అన్నపానాలు పుచ్చుకొని వాళ్ళు ఆటలు పాటలు సలుపుచుండారు. దావీదు సంగతి విని ఉదయం మొదలుకొని సంధ్య వేళ మొదలుకొని మర్నాడు సాయంకాలం వరకు, రా సాయంత్రం మొదలుకొని మళ్ళా సాయంత్రం వరకు వాళ్ళని తరిమి కొట్టి అమాలేకులు దోచుకున్నదంతటినీ కూడా మళ్ళా తీసుకొని వచ్చాడు. కుమార్తెలను, కుమారులను, భార్యలను అందరినీ కూడా మళ్ళీ సిక్లగు ప్రాంతానికి తీసుకొని వచ్చినప్పుడు అయితే ఇక్కడ కొంతమంది ఉండిపోయారు, రెండు వందల మంది. కొంతమంది అంటున్నారు, అయ్యా మరి రెండు వందల మంది మేము ఉన్నాం కదా, మరి మీకును మాకును ఇదిగో తెచ్చిన భాగం అంతా కూడా పంచుకుందాము, ఇదే న్యాయం అని చెప్పేసి దావీదు ఒక న్యాయ ప్రవర్తనగా నిలబడి ఉన్నాడు. అయితే ఇంతలోనికి మరి ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు యుద్ధం జరుగుతుంది. మరి సౌలును సౌలు సౌలు అతని కుమారుడైనటువంటి యోనాతానును మరి అబీనాదాబును మెల్కీషువ అని సౌలు యొక్క కుమారులు హతము చేయబడ్డారు. మరి సౌలును కూడా మరి కొట్టినప్పుడు ఆయన దెబ్బలు తగిలి పారిపోతుంటే మరి సౌలు మరి ఈ యొక్క సున్నతి లేనటువంటి వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యం చేయకుండానట్లు నీ కత్తి దూసి నన్ను దాని చేత నన్ను పొడువు అని తన ఆయుధాలు మోయవానితో చెప్పగా, ఆయుధాలు మోదే మోసేవాడు భయపడి నేను చేయనయ్యా అన్నప్పుడు ఆయన కత్తి మీద సౌలు కత్తి మీద సౌలే పడిపోయాడు, ఆయన చనిపోయాడు. వెంటనే ఆయన కూడా ఆయుధాలు మోసేవాడు కూడా తన కత్తితో తానే పొడుచుకుని ఆయన కూడా చనిపోయాడు. మరి ఎవ్వరూ లేరండి ఇంకా. అయితే ఆ మొండాలు తీసుకొని వచ్చి అవన్నీ తీసుకొని వచ్చినప్పుడు ఫిలిస్తీన్లు హతమైన వారిని దోచుకుని వచ్చి గిల్బోవ పర్వతం మీద పడిపోయిన సౌలును అతని ముగ్గురు కుమారులను కనుగొని అతని తలను ఛేదించి అతని ఆయుధములను తీసి తన తమ బొమ్మల గుల్ల గుహ గుల్లలోను జనులలోను జయవర్తమానం తెలియజేయుటకై ఫిలిష్తీయుల దేశంలో నలుదశలా వాటిని పంపిరి. మరియు వారు అతని ఆయుధములను అష్తారోతు గుడిలో దేవి గుడిలో ఉంచి అతని మొండెమును బేత్షాను పట్టణంలో గోడకు తగిలించి. అయితే ఫిలిస్తీన్లు సౌలుకు చేసిన దాని గురించి వార్త యాబేషు గిలాదు వారు విని బలశాలులందరూ లేచి రాత్రి అంతా నడిచి సౌలు మొండాన్ని అతని కళేబరాలను తీసుకుని వచ్చి బేత్షాను పట్టణపు గోడ మీద నుండి దించి యాబేషుకు తిరిగి వచ్చి వాటిని దహనము చేసి వారి శల్యములను తీసి యాబేషులోని పిచ్చుల వృక్షము కింద పాతిపెట్టి ఏడు దినములు ఉపవాసం ఉండిరి. దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు. పోగొట్టుకున్న దాన్ని దేవుడు మళ్ళా సౌలుగా మరి దావీదు గారికి ఇచ్చాడు. సౌలు గారి జీవితం అక్కడితో ముగించబడింది. ఈరోజు నువ్వే పోగొట్టుకున్నావో తిరిగి అంతా కూడా దేవుడు నీకు ఇస్తాడు. అయితే నువ్వే పోదిని ధరించుకునే ప్రభు యందు దేవునిని బట్టి, దేవుడని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. నువ్వు ధైర్యం తెచ్చుకుని ప్రభు ఎంత నువ్వు ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉంటే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేయును గాక. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.